Dadasaheb Phalke award. Dadasaheb Phalke అవార్డును 1969లో ప్రవేశపెట్టారు. 2024లో వచ్చేసి ఇచ్చింది 54వ అవార్డు. ఈ 2024లో ఇచ్చినటువంటి 54వ అవార్డు గ్రహీత వచ్చేసి మిథున్ చక్రవర్తి. 1969లో ప్రవేశపెట్టినప్పుడు మొట్టమొదటి అవార్డు గ్రహీత దేవికా రాణి. ఆమె వచ్చేసి 17వ నేషనల్ ఫిల్మ్ awards, 17వ నేషనల్ ఫిల్మ్ awards ఈ అవార్డుని స్వీకరించడం జరిగింది. దేవికా రాణిని first lady of Indian cinema అని కూడా పేర్కొంటారు. First lady of Indian cinema అని కూడా పేర్కొంటారు. ఈ 2024 కంటే ముందు 2021లో ఈ అవార్డు ఇచ్చారు. 2021 అవార్డు గ్రహీత వహీదా రెహమాన్. సో 2021 తర్వాత 2024లో అంటే వహీదా రెహమాన్ తర్వాత మిథున్ చక్రవర్తికి ఇచ్చారు. మొట్టమొదటి గ్రహీత వచ్చేసి బిఎన్ రెడ్డి. మొట్టమొదటి తెలుగు గ్రహీత వచ్చేసి బిఎన్ రెడ్డి. ఆయనకి 1974లో ఈ దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం ఇచ్చారు. ఈ దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారంలో స్వర్ణకమలం మరియు క్యాష్ ప్రైజ్ కింద 15 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. Next one, national water awards. National water awards. ఈ వాటర్ అవార్డ్స్ను 2018లో ప్రారంభించారు. ఇప్పుడు 2024లో జరిగేవి ఫిఫ్త్ అవార్డ్స్. ఈ ఫిఫ్త్ awards 2024లో ఇచ్చినటువంటి ఫిఫ్త్ అవార్డ్స్ వచ్చేసి మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఒడిశా, రెండవ స్థానంలో నిలిచిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అదే డిస్ట్రిక్ట్ కేటగిరీలో చెక్ చేసుకుంటే నార్త్ జోన్లో ఉత్తరప్రదేశ్లోని బండా, జమ్మూ కాశ్మీర్లోని గండేర్బాల్. అదే సౌత్ జోన్లో విశాఖపట్నం, నార్త్ ఈస్ట్ జోన్లో దలాయ్, వెస్ట్ జోన్లో ఇండోర్ మరియు ఈస్ట్ జోన్లో బాలంగీర్ ఉన్నాయి. అదే పంచాయతీ వైజ్గా చూసుకుంటే కేరళ రాష్ట్రంలోని పుల్లంపర పంచాయత్ బెస్ట్ పంచాయతీ వచ్చేసి పుల్లంపర. కేరళ రాష్ట్రంలోని పుల్లంపర పంచాయతీ అవార్డు స్వీకరించింది పంచాయతీ కేటగిరీలో. Next question, next one, Sastra Ramanujan prize. Sastra Ramanujan prize 2024లో ఈ రామానుజన్ ప్రైజ్ యొక్క విజేత వచ్చేసి doctor Alexander Dunn. Alexander Dunn. ఈ శాస్త్ర రామానుజన్ అవార్డును 2005లో స్థాపించారు. ప్రజెంట్ చేసేది ప్రతి సంవత్సరం దీన్ని వచ్చేసి రామానుజన్ యొక్క జయంతి అయినటువంటి డిసెంబర్ 22 తారీఖున ప్రజెంట్ చేస్తారు. దీన్ని ప్రజెంట్ చేసే తమిళనాడు రాష్ట్రంలోని Shanmugha arts science technology and research academy వాళ్ళు దీన్ని ప్రజెంట్ చేస్తారు. 2005లో స్థాపించినప్పుడు దీని యొక్క మొట్టమొదటి గ్రహీతలు వచ్చేసి మంజుల్ భార్గవ్ మరియు కన్నన్ సౌందర్ రాజన్. ఈ అవార్డు కింద క్యాష్ ప్రైజ్ వచ్చేసి $10,000 ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఉత్తమ పర్యాటక గ్రామాల పోటీ, విలేజ్ టూరిజం పోటీ. ఈ విలేజ్ టూరిజం పోటీని నిర్వహించేది కేంద్ర పర్యాటక శాఖ, సెంట్రల్ టూరిజం మినిస్ట్రీ వీటిని నిర్వహిస్తుంది. వీటిని మొట్టమొదటిసారిగా 2023లో నిర్వహించారు. మొత్తం 8 కేటగిరీల్లో 2024లో మొత్తం 36 గ్రామాలను గుర్తించడం జరిగింది. ఈ 36 గ్రామాల్లో తెలంగాణ నుండి క్రాఫ్ట్ కేటగిరీలో నిర్మల్, స్పిరిచువల్ అండ్ వెల్నెస్ కేటగిరీలో సోమశిల సెలెక్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ నుంచి స్పిరిచువల్ అండ్ వెల్నెస్ కేటగిరీలో అహోబిలం సెలెక్ట్ చేయడం జరిగింది. Next one, FIDE 100 awards. FIDE 100 awards. ఈ ఫిడే 100 అవార్డ్స్ అనేవి చెస్ గేమ్కు సంబంధించిన గ్లోబల్ వైడ్గా ఇవ్వడం జరుగుతుంది. ఫిడే అనగా ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్, లేదు దానికి మరొక పేరు వచ్చేసి వరల్డ్ చెస్ ఫెడరేషన్. ఫిడే అంటే ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్, లేదు వరల్డ్ చెస్ ఫెడరేషన్ అని కూడా అంటారు. ఈ ఫిడే యొక్క ప్రెసిడెంట్ వచ్చేసి ఆర్కాడి డోర్కోవిచ్. ఆర్కాడి డోర్కోవిచ్ 2024లో ఈ ఫిడే అవార్డ్స్ వచ్చేసి ఫిడే అవార్డ్స్ యొక్క ఈవెంట్ని హంగేరీలో నిర్వహించారు. ఈ 2024లో బెస్ట్ మేల్ ప్లేయర్గా మేల్ కేటగిరీలో మ్యాగ్నసన్ కార్ల్సన్, అదే ఫీమేల్ కేటగిరీలో జూడిట్ పోల్గర్ అవార్డ్స్ స్వీకరించారు. Next question. Next one, Rajbhasha Kirti Puraskar. Rajbhasha Kirti Puraskar ఇది వచ్చేసి హిందీ యొక్క ఇంప్రూవ్మెంట్ కొరకు, హిందీ యొక్క డెవలప్మెంట్ కొరకు కృషి చేసిన వారికి దీన్ని ఇవ్వడం జరుగుతుంది. 2024లో దీని యొక్క విజేత వచ్చేసి administrative reforms and public grievances, administrative reforms and public grievance యొక్క సెక్రటరీ అయినటువంటి వి శ్రీనివాస్కి ఈ అవార్డు అందజేయడం జరిగింది 2024లో. ఈ రాజభాష కీర్తి పురస్కారం 2015-16లో ప్రారంభించారు. దీన్ని వచ్చేసి హోంమంత్రిత్వ శాఖలోని అధికార భాషా విభాగం ఈ అవార్డును, ఈ రాజభాష కీర్తి పురస్కారాన్ని అందజేస్తుంది. దీన్ని ఎప్పుడు ఇస్తారు అంటే హిందీ దివస్ అయినటువంటి సెప్టెంబర్ 14 తారీఖున, హిందీ దివస్ అయినటువంటి సెప్టెంబర్ 14న ప్రతి సంవత్సరం అందిస్తారు. మొట్టమొదటి హిందీ దివస్ వచ్చేసి 1953 సెప్టెంబర్ 14న నిర్వహించారు. 1953 సెప్టెంబర్ 14న నిర్వహించారు. Next one, Singapore literature prize. Singapore literature prize. ఈ సింగపూర్ లిటరేచర్ ప్రైజ్ యొక్క 2024 విజేత వచ్చేసి ప్రశాంతి రామ్. ఇండియన్ ఆరిజిన్ అయినటువంటి ప్రశాంతి రామ్కు 2024 యొక్క విజేత. ఈ రచన వచ్చేసి నైన్ యాడ్ శారీస్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ షార్ట్ స్టోరీకి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. అయితే ఈ అవార్డును కేవలం సింగపూర్ సిటిజన్స్కి మాత్రమే ఇస్తారు. దీనిలో వచ్చేసి 4 భాషలు మాత్రమే ఉంటాయి. ఒకటి చైనీస్, రెండవది ఇంగ్లీష్, మూడవది మలై, నాలుగవది తమిళ్. ఈ 4 భాషల్లో మాత్రమే సింగపూర్ సిటిజన్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. Next one, National Florence Nightingale awards, national వైడ్గా ఇచ్చేటువంటి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి Florence Nightingale awards, Florence Nightingale awards. వీటిని 1973లో Ministry of Health and Family Welfare, Ministry of Health and Family Welfare వీటిని స్థాపించింది. ఈ అవార్డుని వచ్చేసి మొత్తం త్రీ కేటగిరీస్లో ఇస్తారు. First one auxiliary nurse and midwife category, second one nurses and midwife category, third one lady visitor category. మొత్తం ఈ త్రీ కేటగిరీస్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. 2024లో మొత్తం గ్రహీతల సంఖ్య 15. ఈ 15 మందిలో ఆంధ్రప్రదేశ్ నుండి ఐకిన్ లోలెన్ ఏఎన్ఎంగా.